ఏం విన్నవించుకుంటున్నంటే, ఆయన కొన్ని విద్యా సంస్థలు నడుపుతున్నారు. విద్యా సంస్థలు నడుపుతున్నారంటే ఆయన కూడా ఒక గురువుతో సమానం. మేము ఎవరి జోలికి పోయేటోళ్ళము కాదు, ఏదో ఆశపడి మేము రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళము కాదు. మేము ఉన్నత చదువు చదువుకున్న వాళ్ళమే. రాజకీయం చేయండి, తప్పు లేదు. విలువలతో కూడిన రాజకీయం చేయండి. నైతిక విలువలు ఉండాలి, ఎథిక్స్ ఉండాలి. ఏదో మాట వచ్చింది కదా చెప్పేద్దాం కదా, ఏదో ఎలక్షన్స్ వచ్చినాయి ఒక మనిషి మీద అట్లా బురదేసి వెళ్ళిపోదాంలే, ఇక 14వ తారీఖు దాటితే నువ్వెక్కడో నేనెక్కడో మీరెక్కడో నేనెక్కడో అట్లని చెప్పి నువ్వు వచ్చి ఒక మనిషి మీద బురదేయడం తప్పు కాదు. మనం ఒక మాట చెప్తున్నామంటే దానికి స్టాండ్ బై ఉండాలి. మనం ఒక మాట వదిలినాము అంటే దానికి నువ్వు కట్టుబడి ఉండాలి. సరే మీరు చెప్తారా చెప్పండి, సర్పంచ్ గారు మీరు ఇది చేయలేదు, లైట్లు వేయలేదు, రోడ్డు క్లీన్ చేయలేదు అట్లా చెప్పండి. పర్సనల్గా వద్దు. మీ బిజినెస్లు మీకుంటాయి, మా బిజినెస్లు మాకుంటాయి. మీ అందరి ముందు నేను మాటిస్తున్నాను, నేను ఇక్కడ నిలబడి నేను చెప్తున్నాను. నిన్న ఆ చౌదరి సార్ ఒక మాట అన్నారంట, 50 ఎకరాలు సంపాదించి వెంచర్లేసి సంపాదించుకున్నారు అని అంటున్నారంట. నేను ఇదే ప్రజల ముందు నేను చెప్తున్నాను, ఇవాళ రేపు 2 రోజులు టైం ఉంది. అదే సార్ని ఇక్కడికి రమ్మనండి, ఆ 50 ఎకరాలు ఎక్కడున్నాయో చూపించమనండి. ఆ 50 ఎకరాలు ఒకవేళ నిజంగా నావైతే ఈ గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నేను ఆ భూమి నేను ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. నేను రెడీగా ఉన్నాను. సాబిర్ పాషా అన్న ముందు నేను ఒప్పుకుంటున్నాను. అదే 50 ఎకరాల భూమి కనుక నేను ఉండుంటే మీ రామంజనేయ కాలనీ గ్రామ పంచాయతీ మీ ప్రజలందరికీ ఫ్రీగా నేను దగ్గరుండి నేను మీ ఆ భూమిని అనేది మీకు ఇచ్చేస్తాను. అందుకనే ఇవాళ రేపు మీరందరూ కాపలాగాయండి, ఆయన ఎప్పుడు వస్తుందో చూడండి, అడగండి. అన్న నువ్వు నిన్న చెప్పినావు కదా అన్నకి 50 ఎకరాలు.